తెరుచుకున్న పూరి ఆలయ రత్న భండాగారం. ఇక మొత్తానికి విషసర్పాలు ఇక ఈ రత్న భండార్కి కాపలగా భయానక దృశ్యాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి విషసర్పాలు కొన్ని శక్తులు మాత్రం ఈ యొక్క రత్న భండారానికి కాపలగా ఉన్నాయి. మొత్తానికి ఒడిశా రాష్ట్రంలో పూరి క్షేత్ర రత్న భండాగారం తెరచుకుంది. దాదాపు నలభై ఆరు సంవత్సరాల తర్వాత ఈ గదిలో భద్రపరిచిన విలువైన ఆభరణాలు, ఇతర వస్త్రాలు లెక్కించడానికి ఒడిశా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక చివరిసారిగా ఈ ఖజానాను తెరిచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అందులోని సంపదను లెక్కించారు. అప్పట్లో ఈ లెక్కింపు ప్రక్రియ డెబ్బై రోజుల పాటు సాగింది. అయితే తాము అధికారంలోకి వస్తే భండాగారాన్ని తెరిపిస్తామని ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో బీజేపీ హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే ఒడిశా హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ విశ్వనాథ్ రథ్ అధ్యక్షత పదహారు మంది సభ్యుల ఉన్నత స్థాయి కమిటీని నియమించింది. ఇవాళ భండాగారాన్ని తెరవాలని ఈ కమిటీ ప్రభుత్వానికి సిఫారసు చేయడంతో వెంటనే ఇప్పుడు ఆ ఒక్క తలుపులు తెరుస్తున్నారు. మొత్తానికి కమిటీ సభ్యులంతా సంప్రదాయ వస్త్రాలతో ఆలయంలోకి ప్రవేశించి తొలుత జగన్నాథ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఖజానా ఉన్న గదిలో అధికృత సిబ్బందితో పాటు పాములు పట్టే వ్యక్తి మొదటగా ప్రవేశించారు. ఇక నలుగు అంటే మొత్తానికి నాలుగు దశాబ్దాలకు పైగా మూసి ఉన్న గదిని తెరవడంతో అందులో భారీ విషసర్పాలు ఉన్నాయి. మొత్తానికి ఒకవేళ విషపూరపు కాటు వేసిన సర్వత్ర చికిత్స కోసం వైద్య సిబ్బందిని కూడా అందుబాటులో ఉంచారు. భండాగారంలోకి ప్రవేశించే కమిటీ సభ్యులందరూ గత వారం రోజులుగా శాకాహారం మాత్రమే భుజిస్తూ పూర్తి నియమాలు నిష్టలు పాటిస్తూ ఖజానాలోని ఆభరణాల గుర్తింపు ప్రక్రియ స్వర్ణకారులతో పాటు వాతావరణ శాస్త్రవేత్తల బృందం పర్యవేక్షణలో చేపట్టినట్లు జస్టిస్ రథ్ తెలిపారు. రహస్య గదులను ఏఏఎస్ఐ మరమ్మతులు చేపట్టడంతో అక్కడ లెక్కింపు సాధ్యం కాదని, అందులో సంపదను ఆలయంలోనే మరో సురక్షిత ప్రాంతానికి తరలించి పటిష్ట భద్రతా ఏర్పాట్లు నడుమ లెక్కిస్తామని వివరించారు. ఈ మొత్తం ప్రక్రియ వీడియో రూపంలో భద్రపరుస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సమయంలోనే భక్తులకు దర్శనాలకు ఇబ్బందులు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొత్తానికి ఇప్పుడు ఈ యొక్క రత్న భండారం ఓపెన్ అవడంతో మరి ఆ రహస్యం అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఇటీవలే ప్రధాని నరేంద్ర మోదీ ఒడిశాలో జరిగిన ఎన్నికల ర్యాలీలో పాల్గొన్న సందర్భంగా జగన్నాథ ఆలయానికి సంబంధించిన రత్న భండార్ గురించి ప్రస్తావించారు. ఈ రత్న భండార్ తాళాలు గత ఆరేళ్లుగా కనిపించడం లేదని, అవి ఏమైపోయాయని ఒడిశా ప్రభుత్వానికి పట్టడం లేదని ఆరోపించారు. ఈ భండాగారంలో అపారమైన సంపద దాగి ఉందని మోదీ పేర్కొన్నారు. దీనికి సంబంధించిన దర్యాప్తు నివేదిక బయటపెట్టేందుకు ప్రభుత్వం ఎందుకు ఒప్పుకోవడం లేదని ప్రశ్నించారు. ఎవరి ప్రయోజనాల కోసం ఈ విషయాన్ని దాచి ఉంచారన్నది మోదీ ఆరోపించారు. మోదీ విమర్శల నేపథ్యంలో రత్న భండార్ చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ ఆ రత్న భండార్లో ఏముంది అనేది ఇప్పుడు సర్వత్రా చర్చానీయసం దగ్గ క్వశ్చన్ అనే చెప్పాలి. పూరి జగన్నాథ ఆలయంలోని రత్న భండార్లో అంతులేని శ్రీవారి ఆభరణాలు, బంగారు, వెండి, వజ్ర వైడూర్యాలు క్షేమంగా ఉన్నాయా? ఖజానాకు సంబంధించిన కీలక తాళం పోయి యాభైళ్ళు దాటినా ఇంతవరకు దాన్ని ఎందుకు ఛేదించలేదు? ఈ విషయంపై ప్రభుత్వం ఎందుకు అనుమానాస్పద మౌనాన్ని కొనసాగిస్తుంది? శ్రీవారి నిధి ఉన్న గదిలో నుంచి బుసబుస కొడుతున్న సౌండ్లు వినిపిస్తున్నాయి. నిపుణులు కూడా చెప్తున్నారు. అది వెయ్యి పడగల ఆదిశేషునివేనా? అసలు జగన్నాథుని కొలువులో ఏం జరుగుతుంది? దేవుడి ఆస్తులకే మనిషి శటకోపం పెడుతున్నాడా? అక్కడున్న రహస్యమేంటి? అందరికీ కాపాడడానికి ఆ దేవుడున్నాడు. మరి దేవుడు సంపద కాపాడడానికి ఎవరున్నారు? ఖచ్చితంగా మనిషిని నమ్మడానికి వీల్లేదు. తన సంపదను దేవుడే కాపాడుకోవాలి. ఇదంతా ఎందుకంటే ఒడిశాలోని అత్యంత ప్రాచీనమైన పూరి జగన్నాథ్ దేవాలయంలో అంతులేని శ్రీవారి సంపదలున్న భండాగారం గది తాళాలు మిస్సింగ్ వ్యవహారం పెద్ద మిస్టరీగా మారింది. ఆ రోజుల్లో తాళాలు ఎలా పోయాయో ప్రభుత్వం చెప్పలేకపోయింది. కమిటీ ఆలయం ఏమి తెలియదంటుంది. తాళాలు పోయిన యాభై ఏళ్ల తర్వాత కూడా ఎవరిలోని కంగారు లేదు. వాటిని వెతికి పట్టుకోవాలన్న ఆతృత లేదు. పాలకుల వైఖరిని చూసి భక్తులు మండిపడిపోతున్నారు. దేవదేవుడి ఆభరణాలు ఉన్నాయా, దిగమింగేశారా చెప్పండి అంటూ నినదిస్తున్నారు. మొత్తానికి దేశంలోని నాలుగు ప్రధాన పుణ్యక్షేత్రాలు బద్రీనాథ్, ద్వారకా, రామేశ్వరం, పూరి ఈ నాలుగింటిని కలిపి చార్ధామ్ ఆలయాలుగా పిలుస్తారు. వీటితో పాటు మన దేశంలో అత్యంత ముఖ్యమైనదిగా ఆలయాల్లో ఒకటి ఒడిశాలోని పూరి జగన్నాథ ఆలయం. పన్నెండవ శతాబ్దంలో రాజా అనంత పర్వ చోడ గంగాదేవ్ ఆలయంలో ఆలయ నిర్మాణం మొదలైంది. ఆయన మనవడు అనంగ భీమ్దేవ్ పాలనలో పూజలు మొదలయ్యాయి. శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాముడు చక్క విగ్రహాలే ఆ ఆలయంలో కొలువు తీరి ఉంటాయి. కృష్ణుని ఆరాధించే వైష్ణవులకు ఇది అత్యంత పవిత్రమైన క్షేత్రం. దేశం నలుమూలల నుంచి నిత్యం వేలాదిగా భక్తులు ఇక్కడికి తరలి వస్తుంటారు. జీవితంలో ఒక్కసారైనా జగన్నాథుని దర్శించుకుంటే జన్మ జన్మల పాపాలు పోతాయని భక్తులు నమ్ముతారు. ఇక్కడ నిత్యం దేవదేవుడికి యాభై ఆరు రకాల ప్రసాదాలతో నైవేద్యాలు పెడతారు. ఈ ప్రసాదాలన్నీ కూడా మట్టి కుండల్లో వండుతారు. ఇక ఏటా జూన్, జూలై నెలలో జరిగే జగన్నాథ రథయాత్ర ఎంతో ప్రత్యేకమైనది. ఈ యాత్రలో పాల్గొనేందుకు కోట్లాది మంది ఉత్సాహంగా ఉరకలు వేస్తూ వస్తారు. ఇక జగన్నాథుడు అంటే ఈ ప్రపంచానికి నాయకుడిని అర్థం. అంటే లోకాలలో చల్లగా చూసే విష్ణుమూర్తి అని అర్థం చేసుకోవాలి. ఆధ్యాత్మికంగా ఇంతటి ప్రాముఖ్యత ఉన్న జగన్నాథ ఆలయంలో అర్ధ శతాబ్దిగా ఓ రహస్యం వెంటాడుతుంది. అది అంతు చిక్కని మిస్టరీగా మారి భక్తులకు ఆందోళన గురిచేస్తుంది. మధ్యాహ్నం లేని ప్రశ్నల అందరినీ వేధిస్తుంది. జగన్నాథుని ఆలయం ఆరంభమైన నాటి నుంచి అంటే పన్నెండవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు ఈ ప్రాంతాన్ని ఏలిన రాజులు దేవదేవుడికి విలువైన ఆభరణాలు, బంగారు, వెండి, వజ్ర వైడూర్యాలు వంటి ఎన్నో కానుకలు భక్తిగా సమర్పించుకుంటూ వచ్చారు. ఈ సంపదలన్నింటినీ శ్రీక్షేత్రంలో రత్న భండారంలోని మూడో గదిలో దాచారు. ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవై ఆరులో బ్రిటిష్ పాలకులు ఈ రత్న భండారాన్ని తెరిపించినప్పుడు అందులో ఐదు వందల ముప్పై ఏడుకు పైగా రకరకాల ఆభరణాలు ఉన్నాయని గుర్తించారు. ఇక్కడి సంపదను వెలగగట్టలేమని అప్పటి నిపుణులు ఓ నివేదిక కూడా రూపొందించారు. రత్నాలు, స్వర్ణ కిరీటాలు, ధనుర్బాణాలు, వజ్ర వైడూర్యాలు, గోమేతిక పుష్ప రాగాలు, కెంపులు, రత్నాలు, పడగలు లెక్కకు మించి రాసు రాసులుగా పోసి ఉన్నట్లు గుర్తించారు. రత్న భండారంలోని రహస్య గదిగా పిలుస్తున్న మూడో గది కింద ఓ స్వరంగ మార్గం కూడా ఉందని, దాని ద్వారా వెళ్తే మరిన్ని గదులకు వెళ్ళవచ్చని, వాటిలో అంతులేని ధనరాశులు నిక్షిప్తమై ఉండవచ్చని వందేళ్ల క్రితం నాటి నిపుణులు అంచనా వేశారు. అంతా బాగానే ఉంది కానీ కొన్నేళ్లుగా ఈ రహస్య గది పెద్ద మిస్టరీగా మారింది. రత్న భండారంలోని మూడో గదికి మూడు తలుపులు ఉంటాయి. ఒక్కో తలుపుకు ఒక్కో తాళం చొప్పున మూడు తాళాలు ఉంటాయి. వీటిలో ఒక తాళం చెవి గజపతి రాజుల వద్ద ఉంటుంది. మరో తాళం చెవి దేవాలయ పాలనాధికారుల వద్ద ఉంటుంది. ఇక మూడో తాళం ఆలయ ప్రధాన అర్చకులు బండారు ఇన్ఛార్జ్ దగ్గర ఉంటుంది. ఈ మూడు తాళాలే ఉంటేనే ఆ గది తలుపులు పూర్తిగా తెరవడం కుదరదు. అయితే రత్న భండారంలోని మొదటి గదిలో దేవుడికి సంబంధించిన ఆభరణాలు ఉంటాయి. ఇక పడగలు పబ్బాలు వచ్చినప్పుడు అంటే పండగలు పబ్బాలు వచ్చినప్పుడు ఈ నగలై తీసి దేవుడికి అలంకరించి పూజలు చేస్తారు. పూజలు ముగిసిన వెంటనే వీటిని తిరిగి ఆ గదిలో భద్రపరుస్తారు. రెండో గదిలో విలువైన వస్తువులు ఉన్నాయి. ఆ మూడో గదిని మాత్రం దశాబ్దాలుగా తెరవలేనిది. ఎందుకు తెరవడం లేదో ఎవరికి అర్థం కావడం లేదు. మొత్తానికి భక్తులు, ప్రజా సంఘాలు పదే పదే అనుమానాలు వ్యక్తం చేసిన తర్వాత తెలియదంటే ఈ మూడు తాళాల్లో ఒక తాళం కనిపించడం లేదు. దేవాలయం ఉండే ప్రాంతానికి సంబంధించిన కలెక్టర్ రెండు వేల పద్దెనిమిదిలో అధికారికంగా రత్న భండాగారానికి చెందిన మూడో గదికి సంబంధించిన ఓ తాళం పోయిందని, అది ఎక్కడికి ఉందో తెలవడం లేదని ప్రకటించారు. దాంతో ప్రభుత్వంపై, ఆలయ పాలనా యంత్రాంగం పైన విమర్శలు కూడా వెల్లువెత్తాయి. పంతొమ్మిది వందల అరవై ఆరులో చివరిసారి మూడో గదిని తెరిచినట్లు చెబుతున్నారు. ఆ తర్వాత తాళం కనిపించకపోవడంతో తెరవలేదని అంటున్నారు. దీనిపై విపక్షాలు విరుచుకుపడడంతో కొన్నేళ్ల క్రితం పాలకపక్ష మంత్రి అసెంబ్లీలో మాట్లాడుతూ దేవదేవుని ఆభరణాలు కానీ సంపద కానీ ఎక్కడికి పోలేదని, పూచక పుల్ల కూడా ఎవరు దోచుకుపోలేదని, భద్రంగా ఉన్నాయని వివరించారు. అయితే మొత్తానికి మాత్రం అసలు తాళాలు పోయాయని ప్రకటించిన వెంటనే ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ జస్టిస్ రఘువీర్ దాస్ నేతృత్వంలో ఒక విచారణ కమిటీ నియమించారు. తాళాలు పోవడంతో ఎవరి పాత్ర ఉందో తేల్చడంతో పాటు మొత్తం వ్యవహారం ఎవరు బాధ్యులు తేల్చాలని ఆదేశించారు. రఘువీర్ దాస్ కమిటీ నెలల తరబడి దర్యాప్తు చేసిన తర్వాత మూడు వందల ఇరవై నాలుగు పేజీల నివేదికను సమర్పించే అయితే ఇంతవరకు ఆ నివేదికను నవీన్ పట్నాయక్ ప్రభుత్వం బయటకు పెట్టలేదు. ఈ నివేదికలో ఏముందన్నది మిస్టరీగా మారింది. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆర్కాలజీ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు ఉన్న రెండు తాళాలను మూడో గదిలో ప్రవేశించడానికి ప్రయత్నం చేశారు. రెండు తాళాల తలుపులు తెరవగానే ఆ గదిలో నుంచి పెద్ద సంఖ్యలో పాములు ఒక్కసారిగా బుసలు కొట్టినట్లు భయానక శబ్దాలు రావడంతో భయంతో ఆ తలుపులను తిరిగి మూసేసి వెనక్కి వెళ్ళిపోయారని చెబుతారు. అయితే ఆలయ నిర్మాణం నాటి నుంచి ఇక్కడ పనిచేసే అర్చకులు, సేవకులు, ఇతర సిబ్బంది కూడా వంశపారపర్యంగా కొన్ని కుటుంబాల వాళ్ళే కొనసాగిస్తున్నారు. ప్రధాన అర్చకులే ఓ అడుగున ముందుకేసి దేవాలయ రత్న భండారాన్ని తెరిస్తే దేశానికి అరిష్టమని హెచ్చరిస్తున్నారు. దేవుడు ఆదేశాలకు విరుద్ధంగా ఎవరైనా తలుపులు తెరిస్తే అంత సర్వనాశనం అయిపోతుందని, పెను విపత్తులు తరుముకు వస్తాయని వారు బెదిరించారు. జగన్నాథుని భక్తితో కొలిచేవారు మాత్రం తమ దేవుడికి సంపద భద్రగా ఉందో లేదో స్పష్టం చేయాలన్నారు. మూడో గది తాళాలు ఎలా పోయాయి, ఎవరికి కొట్టేశారు, ఎందుకు తేల్చడం లేదంటూ వారు కూడా నిలదీశారు.
తిరువనంతపురంలోని అనంత పద్మనాభ స్వామి దేవాలయంలోనూ నేల మాలిగాల్లో అపార ధనరాశులు ఉన్నాయన్న సమాచారంతో కోర్టు ఆదేశాలతో నేలమాలిగలను తెరిచారు. అయితే అందులో ఆరు నేలమాలిగలు ఉండగా అధికారులు కేవలం ఐదు నేలమాలిగలు మాత్రమే తెరిచారు. నిజానికి ఆ ఆరు నేలమాలిగ అన్నింటిలోకి కీలకమైంది అని అప్పుడు ప్రచారం చేశారు. ఎందుకంటే మిగతా ఐదు నేలమాలిగలతో పోలిస్తే ఆరో నేలమాలిగ చాలా పెద్దదని ఆలయ సిబ్బంది కూడా చెప్తుంది. మరి ఆరు నేలమాలిగ కన్నా చాలా చిన్నమైన ఇతర నేలమాలిగల్లో ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు ఉన్నాయంటే ఆరో నేలమాలిగలో దీనికి ఎన్ని రేట్లు ఎక్కువ ధరలు ధనరాశులు ఖచ్చితంగా ఉంటాయన్నది వారి వాదన. అయితే అధికారులు మాత్రం ఆరో నేలమాలిగను ఈ రోజుకు తెరవలేదు. ఆరో నేలమాలిగను మూసి ఉంచి ఇనుప తలుపులపై నాగసర్పం బొమ్మను ఉంది. ఈ తలుపులను నాగబంధంతో బంధించారని ప్రచారం జరుగుతుంది. ఆ నాగబంధాన్ని ఖాతరు చేయకుండా తలుపులు తెరిస్తే మొత్తం లోకానికి అరిష్టమని దేవుడు ఉప ఉగ్రరూపం విలయ రూపంలో విరుచుకుపడి మానవాళిని నాశనం చేస్తుందని ఆలయ పూజారులు హెచ్చరిస్తున్నారు. ఇక్కడ ఏదో మేలిక ఉందని అంటున్నారు హేతువాదులు కూడా. ఒక దేవుడికి సంబంధించిన ఒకే గుడి ఐదు మాలిగల తలుపులు తెరిస్తే ఏమీ కాదని, ఆరో మాలిగ తెరిస్తేనే అయి ఏదో అయిపోతుందనడంలో అర్థమేముందని వారు నిలదీస్తున్నారు. అయితే భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా సున్నితమైన ఆలోచనలు మరో వేలమాలిగ తెరవకూడదని నిర్ణయించుకున్నారు. పూరి జగన్నాథుని ఆలయంలో కీలకమైన మూడో గదిలోనే లెక్కకు మించిన ధనరాశులు ఉన్నాయని అంటున్నారు. ఈ ధనరాశులకు కాపలగా లక్షలాది పాములు ఉన్నాయనా లేక వెయ్యి పడగల ఆదిశేషుడు విష్ణుమూర్తి సంపదకు కాపలగా ఉన్నాడా అన్నది అర్థం కావడం లేదు. పాముల బుసబుస మాత్రం వినిపిస్తున్నాయని అధికారులు అన్నారన్న ప్రచారంతో ఎంతవరకు నిజముంది? వెంటనే ఆ గది తెరిస్తే ప్రళయం వచ్చి అందరూ కొట్టుకుపోతారని పూజారులు హెచ్చరించడం దానికి కొనసాగింప అన్నది తెలియాల్సి ఉంది. అసలు నవీన్ పట్నాయక్ ప్రభుత్వం ఈ విషయంలో ఎందుకు మౌనంగా ఉంది? కొందరు భక్తులు అయితే మూడో గదిలో విలువైన ఆభరణాలు, సంపదలు, రాబందులను తన్నుకుపోయి ఉంటాయని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వంలో పెద్దలు అండదండలు ఉన్నాయి కాబట్టి మూడో గది తాళాల గురించి కానీ రఘువీర్ దాస్ కమిటీ నివేదిక గురించి కానీ ప్రభుత్వం మాట్లాడడం లేదని వారు అంటున్నారు. మూడో గది ప్రజల సమక్షంలో తెరిస్తే నిజ నిజాలు బయటకు వస్తాయని ప్రజా సంఘాలు నేతలు అంటున్నారు. మరి మొత్తానికి ఈ మూడో గదిల మనం ఎటువంటి రహస్యాలు బయటకు వస్తాయి? అనంత పద్మనాభస్వామి దేవంలో ఆరో నేలమాలిగ లాగానే అంటే తరాహాలోని పూరి జగన్నాథ ఆలయంలోని కీలకమైన ఈ మూడో గది మిస్టరీ కూడా ఎప్పటికీ వీడకపోనొచ్చని కొందరు మేధావులు అంటున్నారు. పాలకులు మాత్రం ఏమీ అనడం లేదు. ఆలయ సిబ్బంది కూడా బెల్లం కొట్టిన రాయిలా మాట్లాడడం లేదు. భక్తులు మాత్రం దేవుడికి అపాచ అపచారం జరిగిందని బాధపడుతున్నారు. ఇది దేశానికి ఏమాత్రం మంచిది కాదని, ఏ క్షణంలో ఏం ముంచుకొస్తుందని వారు భయపడుతున్నారు. ఇక నిజ నిజాలు కలు వెలికి తీసి దోషాలకు శిక్ష పడేలా చేయాల్సిందిగా ఆ జగన్నాథుడే ఆయన కథ జగన్నాటక సూత్రధారి తన ఆస్తులను ఎవరు కొట్టేశారో పట్టుకుని బుసులో పెట్టాల్సిందిగా దేవుడే. ఇక ఇక భక్తుల మనోభావాలు అడ్డు పెట్టుకుని దేవుడు సంపదలు కొల్లగొడితే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని ఆధ్యాత్మిక వాదులు హెచ్చరిస్తున్నారు. వెలకట్టలేని అపార దేవుడి సంపదను రక్షణ కల్పించాల్సిన పాలకులు ఘోరంగా విఫలమయ్యారని వారు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా నిజ నిజాలేంటో వెలుగులోకి తీసుకురావాలని వారు పట్టుబడుతున్నారు. మొత్తానికి నలభై ఆరేళ్ల ఈ మిస్టరీ మరి మొత్తానికి ఆ లోపట విషసర్పాలు, అదే ఆదిశేషుడే అక్కడ బుసలు కొడుతూ దానికి రక్షగా ఉన్నాడనే ఈ యొక్క రహస్యం ఇప్పుడు బయటకు వచ్చింది.